Hello everyone, welcome back to home series అండి. ఈరోజు అయితే లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, షార్ట్ వీడియో కాదు హోమ్ సిరీస్ గురించి. ఎందుకంటే మీకు thumbnail చూస్తే అర్థమైపోయే ఉంటుంది కదా, మా ఇంటికి ఫస్ట్ స్లాబ్ పడుతుందన్నమాట. సో అందుకని చెప్పేసి ఆ ప్రాసెస్ మీకు లాంగ్ వీడియోలో నేను పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడైతే మాకు ముహూర్తం ఎయిట్ ఫిఫ్టీన్కి ఉందని చెప్పారు, అంటే మంచి టైం ఎయిట్ ఫిఫ్టీన్కి ఉంది, అప్పుడు స్టార్ట్ చేస్తే మంచిదని చెప్పేసి పొద్దున్నే మా ఆయన కొబ్బరికాయ కొట్టి ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేశాడనమాట, స్లాబ్ వేయడం కోసం అని చెప్పేసి. తర్వాత మేస్త్రి కూడా చేస్తారు కదా, అది కొంచెం అస్తకార వేసి ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ వాళ్ళు వేస్తారు కదా, అది వేసి స్లాబ్ స్టార్ట్ చేస్తున్నాము. యాక్చువల్గా రేపు ముహూర్తం కొబ్బరికాయ కొట్టేసినాక వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసిండ్రు అనమాట. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మేము ఇక స్లాబ్ పోయడం స్టార్ట్ చేసాము. మార్నింగ్ వాళ్ళు వాళ్ళు స్టార్ట్ చేసాక మేబీ నైన్ నైన్ థర్టీ అయ్యి ఉంటుంది, ఎందుకంటే తినేసి స్టార్ట్ చేసిండ్రు కాబట్టి. అయిపోయేసరికి ఆఫ్టర్నూన్ త్రీ థర్టీ అయిపోయిందండి. ఇక్కడైతే మొత్తము సెట్ చేసుకున్నారనమాట. మమ్మల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యారు తెలిసే ఉంటుంది కదా, మేము ఇల్లు దసరా రోజు ముగ్గు పోసాం. అంటే ఆ రోజు ఏ పని స్టార్ట్ చేసినా మంచిదని చెప్పేసి దసరా రోజు అయితే ముగ్గు పోసామండి. తర్వాత కొంచెం ఇక డిలే చేసి మాకు కుదిరినప్పుడు అట్లా స్టార్ట్ చేసాము. మామూలుగా ఇప్పుడు అప్పుడు స్టార్ట్ చేసి ఫస్ట్ స్లాబ్ పడేసరికి ఈ టైం అయిందనమాట. డిసెంబర్ లాస్ట్ వీక్లో ఈ వీడియో దగ్గర దగ్గర టెన్ డేస్ అవుతుంది. డిసెంబర్ లాస్ట్ వీక్లో తీసిన వీడియో ఇది. సో నాకు అప్లోడ్ చేయడానికి కుదరక, ఎడిటింగ్కి అవన్నీ కుదరక నేను అప్లోడ్ చేయలేను అనమాట. ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. అండ్ చాలా మెంబర్స్ అడుగుతూ ఉంటారు నన్ను, ఇవన్నీ ఎందుకు తీస్తున్నావు, ఎందుకు పోస్ట్ చేస్తున్నావు అని చెప్పేసి కొందరు తెలిసిన వాళ్ళు ఇట్లా అడుగుతూ ఉంటారు అనమాట. వాళ్ళకి నేను చెప్పే ఆన్సర్ ఏంది అంటే, యాక్చువల్ ఈ ముచ్చట నేను చాలాసార్లు చెప్పినా అండి, ఏంటంటే ఇది నాకు డిజిటల్ లైబ్రరీ అనమాట. అంటే నాకు నచ్చినవి, నా లైఫ్లో నాకు చాలా ఇంపార్టెంట్ అనిపించినవి, నా మెమొరీస్ అన్నీ ఇందులో నేను స్టోర్ చేసుకుంటూ ఉంటా. సో కైండ్ ఆఫ్ ఆల్బమ్ అనమాట ఇది. నాకు ఎప్పుడు ఓపెన్ చేసుకొని చూసుకోవాలనిపిస్తే, మనం ఆల్బమ్ అయితే ఎట్లా చూసుకుంటామో, నాకు ఎప్పుడు ఏది చూడాలనిపిస్తే నా లైఫ్లో నా లైఫ్లో ఈ ప ఈ టైంలో ఇలా ఉన్నాను, ఈ టైంలో ఇలా ఉన్నాను అని చెప్పుకోవడం కోసం అని చెప్పేసి, చూసుకోవడం కోసం అని చెప్పేసి నేను తీసుకున్నది అనమాట ఇది. ఇది వచ్చేసేమో స్లాబ్ వేయడం కోసం ముందు రోజు వీడియో అండి. ఇది వచ్చేసి క్లిప్పింగ్ ఒకటి. అంటే వాళ్ళు ఎలక్ట్రిక్ ఎక్కడెక్కడ పాయింట్స్ రావాలో అవన్నీ వాళ్ళు సెట్ చేసుకుంటారు కదా, స్లాబ్ వేయడానికి ఎక్కడ పాయింట్స్ వస్తాయి అని చెప్పేసి, మనకి ఫ్యాన్స్కైనా లైట్స్కైనా మొత్తం కరెంట్కి సంబంధించిన పని మొత్తం ఇక్కడ ఎలక్ట్రీషియన్ వచ్చి చూసుకొని చేసుకుంటున్నాడు అనమాట. అది ఇది స్లాబ్ వేయడం కోసం ముందు రోజు తీసిన వీడియో. ఓకే, మన టాపిక్ వచ్చేస్తే మామూలుగా మనం ఈ ఫొటోస్ are videos hard డిస్క్లో స్టోర్ చేసుకోవచ్చు, డ్రైవ్లో స్టోర్ చేసుకోవచ్చు, చాలా చేసుకోవచ్చు. నేను ఛానల్ స్టార్ట్ చేయ ముందుకు అదే పని చేస్తుండే అనమాట. బట్ నాకు ఆ పాస్వర్డ్లు ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు ఓపెన్ చేసి చూడడము అవన్నీ పెద్ద తలనొప్పి అనిపిస్తుండే. అందుకని చెప్పేసి నాకు ఛానల్ అనుకో సెగ్రిగేట్ చేసి ఉంటుంది, ప్రతి ఒక్కటి ఏ టైంకి ఎక్కడ అనేది అన్నీ ఈజీగా తెలుసుకోవడానికి ఉంటుంది. అంటే నేను పాస్ట్కి వెళ్ళడానికి కూడా, ఓ అప్పుడు ఇట్లున్నాను, అప్పుడు అది చేసాము, ఇప్పుడు ఇది చేసాము అని చెప్పడానికి ఉంటుందని చెప్పేసి నేను ఇవన్నీ ఇందులో పెట్టుకుంటాను అనమాట. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, అరే టిక్ టాక్ బ్యాన్ చేసినట్టే యూట్యూబ్ బ్యాన్ చేస్తే నా పరిస్థితి ఏంది అని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే చాలా వరకు ఇక నేను ఛానల్లో పెట్టినాక మ్యాక్సిమం బ్యాకప్ పెట్టట్లేను ఈ మధ్యలో. అంటే ఎక్కడ అంతకుముందు అంటే డ్రైవ్లో కానీ ఇట్లా ఫోల్డర్ వైజ్ పెడుతుండే, ఇప్పుడు ఇక ఇందులో అప్లోడ్ చేసేసాక ఉన్నాయి కదా మనకి ఇక్కడే అని చెప్పేసి కొన్ని అప్లోడ్ చేస్తున్నాను, కొన్ని కుదరకపోతే మెమొరీ లేకపోతే ఇలా అప్లోడ్ చేసేయంగా డిలీట్ డిలీట్ చేసేస్తున్నాను అనమాట. అనిపిస్తుంది అప్పుడప్పుడు అరే యూట్యూబ్ పోతే నా పరిస్థితి ఏంది అని చెప్పేసి అనిపిస్తుంది. నిజంగా పోతుందంటారా ఏమో, నాకైతే అప్పుడప్పుడు డౌట్ వస్తుంది అనమాట ఇట్లా. అండ్ నేను ఇంటికి సంబంధించింది ఎందుకు ప్రతి ఒక్కటి పెడుతున్నా అంటే ఇది వన్ ఆఫ్ my dream, మా డ్రీమ్, నా డ్రీమ్ అని కాదు మా డ్రీమ్ అని చెప్పాలి, మా ఇద్దరి డ్రీమ్ అది వన్ ఇల్లు అనేది. అలాగే ఇప్పుడు అంష్ అయినా జస్వి అయినా చాలా చిన్నపిల్లలు, వాళ్ళకి ఏం తెలియదు అసలు ఇల్లు గురించి అయినా దేని గురించి అయినా పెద్దగా ఏం తెలియదు కదా వాళ్ళకి. అండ్ వాళ్ళు ఫ్యూచర్లో వాళ్ళ ఊహ తెలిసాక అన్నీ తెలిసాక అప్పటికే వాళ్ళు ఆ ఇంట్లో ఉంటూ ఉంటారు. ఈ ఇంట్లో ఈ ఇంటి వెనకాల స్టోరీ ఏంది వాళ్ళకి తెలియాలని, ఈ ఇల్లు స్టెప్ బై స్టెప్ ఎలా జరిగింది అని చెప్పేసి తెలియాలని చెప్పేసి నేను ప్రతి ఒక్కటి <clears throat> నాకు కుదిరినంత వరకు ప్రతి ఒక్కటి పెడుతున్నాను అనమాట. ఎందుకంటే వాళ్ళు కూడా చూసుకుంటారు కదా, ఓకే మేము ఉంటున్న ఇల్లు స్టార్టింగ్లో ఇలా ఉందా అలా ఉందా అని చెప్పేసి. కొందరికి ఇది పిచ్చి అనిపించచ్చు, నాకైతే మెమొరీస్ అనమాట. నాకు మెమొరీస్ క్యాప్చర్ చేసుకోవడం చాలా ఇష్టం, స్టోర్ చేసుకోవడం చాలా ఇష్టం. మనకు ఒకప్పుడు అంటే ఆపర్చునిటీ లేకపోతుండే వీడియోస్ రికార్డ్ చేసుకోవడానికి, అంటే ఫోన్లు ఇలాంటివన్నీ లేక లేనప్పుడు ఇట్లా ఆపర్చునిటీ లేకపోతుండే రికార్డ్ చేసుకోవడానికి, ఉన్నప్పుడు ఎందుకు వాడుకోకూడదు అని చెప్పేసి నా ఒపీనియన్ అనమాట. అందరికీ అందరు ఇలానే ఉండాలని ఏముండదు. బేసిక్గా కైండ్ నాకు ఫోటోల పిచ్చి కొంచెం ఎక్కువ ఎప్పుడైనా. ఆ తర్వాత ఇప్పటికి కూడా నేను నవ్వుకుంటూ ఉంటున్నా ఇన్స్టాగ్రామ్ పాత ఫొటోస్ పిల్లలవి కానీ ముద్దు ముద్దుగా ఉంటారు కదా, అరే వీడు చిన్నప్పుడు ఇంత క్యూట్ ఉంటుండే అసలు ఇప్పుడు ఎంత మారిపోయిండు అని చెప్పేసి అంశు జస్వి అయినా మావైనా మా పెళ్ళికి ముందు ఫొటోస్ అయినా ఈ మా మమ్మీ వాళ్ళ చిన్నప్పటి ఫొటోస్ అయినా ఇట్లా మన ఎందుకంటే మన ఇంట్లో ఆల్బమ్లో ఫొటోస్ చూస్తే మనం ఎంత మురిసిపోతాం చెప్పండి. అవి ఎప్పుడో ఒకసారి తీసుకున్న ఫొటోస్కి అంత మురిసిపోతూ ఉంటాం కదా. సో మన ఉన్నప్పుడు వాడుకోవడంలో తప్పేం లేదు కదా.
ఆపర్చునిటీ.
అందుకని చెప్పేసి నేను నాకు నచ్చినన్ని మెమోరీస్ సేవ్ చేసుకుంటూ ఉంటా, నచ్చినట్టు పెట్టుకుంటూ ఉంటా అనమాట. అంటే నాకు కలెక్షన్ ఆఫ్ మెమోరీస్ ఇష్టం. ఎందుకంటే మనకు కొంచెం పెద్దోళ్ళు అయిపోయినాక ఏజ్ అయిపోయినాక మనకు ఉండే మెమోరీసేనండి, మన లైఫ్ లాంగ్ మనకు ఉండే మెమోరీసే. సో అందులో ఎన్ని గుర్తుంటాయో ఎన్ని గుర్తుండవో తెలియదు. అందుకని చెప్పేసి నాకు వీళ్ళని కలెక్ట్ చేసి పెట్టుకున్నప్పుడు ఇప్పుడు ఆ ఒక్క పిక్ కానీ ఒక వీడియో కానీ చూస్తే దాని వెనకాల బ్యాక్ స్టోరీ మొత్తం గుర్తొస్తుందండి. అందుకని చెప్పేసి అంత ఎందుకండి, ఈవెన్ మా మమ్మీ వాళ్ళు కూడా ఇప్పుడు ఎవరైనా ఇంటికి చుట్టాలు కానీ ఎవరైనా వచ్చిండ్రనుకో, వాళ్ళు ఆ ఈవెంట్ మిస్ అయిపోయిండ్రు అనుకో, దానికి సంబంధించింది మనం మిస్ అయిపోతే టింకిని ఛానల్లో వీడియో ఉంటుంది కదా ఒకసారి పెట్టి చూడు, ఆంటీ వాళ్ళు చూడలేగా చూస్తారు అని చెప్పేసి పెడదా అనమాట. నాకు ఈ ఆపర్చునిటీ ఉంది కాబట్టి ఇట్లా నేను కలెక్ట్ చేసుకొని పెట్టుకున్నా కాబట్టి ఈజీగా ఉంటుంది నాకు ఎవరికైనా యాక్సెస్ చూపించడం కోసమైనా, వాళ్ళ ఈవెంట్ కానీ ఆ ఫంక్షన్ కానీ మిస్ అయినా కానీ, లేకపోతే మా లైఫ్లో ఇంపార్టెంట్ ఏమన్నా మిస్ అయినా కూడా ఈజీగా చూపించడానికి ఉంటుంది. అలాగే ఈవెన్ పిల్లలు కూడా మనిషి ఇప్పటికి కూడా వాడు చిన్నప్పటి వీడియోస్ చూస్తూ ఉంటారు. జస్వి జస్వి అయితే యూట్యూబ్లో చూసేది ఉంటే అది కార్టూన్స్ కంటే ఎక్కువ దాని బర్త్డే వీడియోస్, దాని ప్రీ బర్త్డే వీడియోసే చూస్తుంది అనమాట. దానికి దాని ప్రీ బర్త్డే సాంగ్ గాజు బొమ్మ ఉంటుంది అనమాట, బర్త్డే సాంగ్. దాని గాజు బొమ్మ ఎక్కడ వచ్చినా కూడా అది నా సాంగే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ప్లస్ పాట పాడుతూ ఉంటుంది. నాకు అవన్నీ చూస్తుంటే ఓకే, నేను ఇవన్నీ కలెక్ట్ చేసి ఇవన్నీ తీసి మంచి పని చేస్తున్నాను అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళ ఫేస్లో మంచి స్మైల్ వస్తుంది. మమ్మీ అన్న వచ్చిండు, మమ్మీ మమ్మీ డాడీ అందరి పేర్లు, చుట్టాలు అందరినీ అది గుర్తుపడుతూ ఉంటుంది అనమాట ఆ వీడియోకి సంబంధించింది. సో అందుకని చెప్పేసి నాకు కుదిరినంత వరకు నేను కలెక్ట్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే తర్వాత పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయి ఎవరి లైఫ్లో వాళ్ళు సెటిల్ అయిపోయి వాళ్ళు ఇష్టం వచ్చిన వేలో వెళ్తూ ఉంటారు కదా. అంటే జాబ్లని, పెళ్ళి అదంతా అయిపోయినా కూడా నాకు ఈ మెమొరీస్ ఎప్పుడు నేను నాకు దగ్గరగా చూసుకోవడానికైనా, నాకు అన్నిటికీ I mean నాకు గుర్తు చేసుకోవడం కోసమైనా, ఎందుకంటే మన ఏజ్ అయిపోయిన కొద్దీ అందులో ఎన్ని గుర్తుంటాయో ఎన్ని గుర్తుండవో తెలియదు కదా. సో నాకు వీలైనన్ని మెమొరీస్ కోసం చేస్తూ ఉంటాను అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. స్లాబ్ అయిపోయినాక నెక్స్ట్ డే వీడియో అండి. కొంచెం ఆరిపోతుంది కదా, వాళ్ళు నెక్స్ట్ డే వచ్చి ఇట్లా గట్లు లెక్క కడతా ఉంటారు కదా, అంటే వాటర్ పోకుంటుండడం కోసం, నీళ్ళు కొట్టినప్పుడు ఇట్లా పోకుంటుండడం కోసం ఇక్కడ వచ్చేసి వాళ్ళు వాటర్ తోటి గట్లలాగా కడుతున్నారనమాట. అదండి ఈరోజు వీడియో. I hope మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నాలాగే ఇట్లా ఫొటోస్ వీడియోస్ కలెక్ట్ చేసుకోవడం, మెమొరీస్ కలెక్ట్ చేసుకోవడం ఎంతమందికి ఇష్టమో కూడా నాకు కింద కమెంట్లో చెప్పండి. Thanks for watching. ఎప్పుడు మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.